దుకాణంలోకి పోయినప్పుడు అటు ఇటు చూసి పిడికెడని జేబులో పోసుకున్న మిల్ మేకర్లు, కోతెత్తుకచ్చి ఆకిట్ల వారెత్త ఏరకచ్చుకున్న ఆలుగడ్డ, పక్కింటోళ్ళ కాళ్ళ మీద పడి పట్టుకచ్చుకున్న వంకాయతోని ఎన్ని రకాల బజ్జీలు చేయొచ్చో చూద్దాం నడువుర్రి. శనగపిండి, మక్కపిండి, ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, బేకింగ్ సోడాని ఒక తట్టలేసి గుద్ది పిండిలా వంకాయని ముంచి మీదికి లేకపోతే కారిపోనంతగా చిక్క కలుపుకొని ఉన్న వంకాయల్ని మొత్తం మ్యారినేట్ చేసి అవతలకి దొబ్బి పారేసినాక మొన్న పాత ఇనుప సామాన్ల దగ్గర కొట్టేసిన పెంకని పొయ్యి మీద పెట్టి అర్ధ లీటర్ నూనెని కడాయిలో గుమ్మరించి గరం పెట్టి కరకరగా కాల్చుకున్న వంకాయ బజ్జీలు ప్లేట్ల పెట్టి నీళ్లు పోసి పెట్టుకున్న గిన్నెని పొయ్యి మీద పెట్టి జేబులున్న మిల్ మేకర్లు గరం నీళ్ళ గట్టిగా పిండి పిండిలా నిండా ముంచి తీసిన పులి మేకల్ని నూనెలో ఎర్రగా కాల్చి గవిట్లను తీసుకుపోయి వంకాయల పక్కకు సోపతి చేసి కోతి దగ్గర ఏరకచ్చుకున్న ఆలుగడ్డని కూడా చిప్స్ లేయర్ల సన్నం కడి చేసి గవిట్లను కూడా తీసుకుపోయి నూనె ముఖానికి చూపించి ఎర్రగా చేసి ఉన్నాయి మొత్తం మంచి గాలిన తర్వాత ప్లేట్ల గుమ్మరించి ఒక్కొక్కటి టమాటా సాసుల ముంచుక తింటుంటే సంధ్యా, స్వరూప, శకుంతల, సత్యవతి అందరు ఒక్కటిసారి మతికత్తాండ్రు. మన నోటిఫికేషన్లు ఎవరికి అత్తలేవంటారు. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ పెట్టుకోండి. అప్లోడ్ చేయంగానే ముందు మీ ఫోన్లకే ఉరికేస్తాయి.